హాయ్ అండి. మేమైతే కోపర్గావ్ స్టేషన్లో అయితే కాసేపు ఉన్నాము. పిల్లలు అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. ఇది కోపర్గావ్ స్టేషన్ అండి, రైల్వే స్టేషన్. 2 వడాపావులు అయితే తిన్నాము. వడాపావ్ వడాపావ్ ఎక్కడ చూడు వడాపావులేనండి. ఇక షిరిడి దాకా అవి తప్పించి ఇక ఇడ్లీ వడ ఇట్లాంటివి ఏవి వినిపించవు మనకు. ఎందుకంటే మన సైడ్ అయితే ఇడ్లీ వడ వినిపిస్తాయి ఆ సౌండ్, ఇక్కడ సైడ్ ఉండదు. అదో వడాపావ్ ఇలా ఉంటుందండి. వడాపావ్ వడాపావ్ 30 రూపీస్కి 2. సమోసా పఫ్ 20 రూపీస్కి ఒక పఫ్. ఇది లోపల స్టేషన్ లోపల అండి.
कोई बात नहीं, लेट हम अगर चला ना तो वही हिसाब से रात हो वो सवेर में आराम
ఇది ఏదో తీసుకున్నాడు మా బాబు, జెల్లీది ఓపెన్ చేస్తున్నాడు చూడండి, చేసేసాడు మెల్లగా. వీళ్ళైతే ఐస్ క్రీమ్ తీసుకున్నారు. నిద్ర లేదండి సరిగా, కామనే కదండి ఇంకా జర్నీలో. మా ఆయన నేను పూర్తిగా అలసిపోయాము.
ఇస్తుంది.
వావ్, కలర్ కలర్ ఏంటివి అవి? జెల్లీస్ కదా, తినకూడదు ఇవి యాక్చువల్గా అయితే. మెత్తగా ఉన్నాయా చూపి.
మెత్తగా
మెత్తగా లేదా? అద్దు ఐస్ క్రీమ్ తినేస్తున్నాడు మా తిరుమలు, చాక్లెట్ ఐస్ క్రీమ్. వానికి ఇవ్వండి కొంచెం. సూపర్.
ఇదో ఇక్కడ పెట్టినాను చూడు.
మా ఆయనకి మజ్జిగ అయితే చేసి ఇచ్చాను, కొంచెం కడుపులో బాగాలేదంటున్నాడు, మజ్జిగ తాతే కొంచెం బాగుంటుంది. అదో ట్రైన్ క్రాస్కి వస్తుంది. ట్రైన్ ట్రైన్ చూడండి, ట్రైన్ వచ్చేస్తుంది. కాదు, వందే భారత్ కాదు ఇది.
ఆగింది ట్రైన్ అయితే. ఇది ఒక రకమైన వడాపావులు ఉన్నాయి, బ్రెడ్, సమోసా, బిస్కెట్ ప్యాకెట్స్. ఈ విధమైన వడాపావు మిర్చి ఇస్తారండి దాంట్లోకి. నెక్స్ట్ వడ ఇస్తారు. ఎక్కువ శాతం బ్రెడ్సే ఇక్కడ. బన్నుల్లోకి బజ్జీ ఇచ్చి వడాపావు అనేస్తారు.
చలో అయ్యా.
ఇతల సైడ్కి రా, అక్కడ సైడ్ బ్లాక్ పడుతుంది, ఇక్కడ సైడ్ అయితే వెలుతురు పడుతుంది. నోటితో చెప్పు, మాటలు చెప్పు, వినపడతాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఐస్ క్రీమ్ అయితే 30 రూపీసే, చాలా బాగుంది.
30 రూపీసే? ఎంత కాస్ట్? 30 రూపీస్.
బాగుంది, చాక్లెట్ ఫ్లేవర్, చాక్లెట్ ఫ్లేవర్ బాగుంది.
బాగుంటాయి 30 రూపీస్ కదా. తిను తిను. దా, మీ అన్న ఎక్కడ బాయా? ఇక ట్రైన్ వెళ్ళిపోయేదాకా చూద్దామా వీడియో.
మా అన్న ఫ్రెండ్స్
ఇద్దరు దగ్గరికి రావద్దు, చాలా దగ్గర పడుతుంది ఫేస్.
సూపర్ ఉంది ఫ్రెండ్స్ ఐస్ క్రీమ్.
మూతికి అంతా అంటించుకున్నావు, స్వెటర్ కంటుతుంది.
సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఈ ఐస్ క్రీమ్ మాత్రం Talent super super talent
అబ్బా Pawan, Pawan, మా పవన్ ఎక్కడున్నాడు? హాయ్ చెప్పలేదు. మా పవన్ హాయ్ చెప్పలేదండి, అట్లే వెళ్తున్నాడు. హాయ్ చెప్పలేదండి, మళ్ళీ జెల్లీ తీసుకుంటున్నాడు. జెల్లీ బాయ్ అయిపోయినాడు. నాకు ఒక జెల్లీ ఇవా, ఒకటి తీసి. అద్దో ఇచ్చాడండి ఎల్లో కలర్ జెల్లీ.
ఆటో అన్నా బస్ అన్నా పో.
తిరుమల్ కాసేపు నన్ను తీ, నేను పట్టుకుంటా ఐస్ క్రీమ్. స్టాప్ చేయొద్దు, అట్టే తీ.
మా ఇంకొకసారి ఇట్లా చూపి, ఇట్లాను నే అట్లా చూపి.